హాయ్ వివర్స్, మనం వచ్చేసి స్ఫూర్తి అనేటువంటిది పూణే మహారాష్ట్ర గవర్నమెంట్ బాలభారతిలోనిది చూస్తూ ఉన్నాము. వినండి చెప్పండి అనేటువంటి దాంట్లో శాస్త్రవేత్త అని ఎవరిని అంటారు? ఏదైనా ఒక విషయం పైన పరిశోధనలు చేసినటువంటి వాటిని సఫలం చేసి చూపించినటువంటి వారిని శాస్త్రవేత్త అని అంటారు. మీకు తెలిసినటువంటి శాస్త్రవేత్తల పేర్లు తెలపండి. APJ Abdul Kalam, doctor CV Raman. మీరు తయారు చేసినటువంటి ప్రాజెక్టును వివరించండి. మీ పాఠశాలలో మీరు ఏదేని బహుమతి పొందారా? మా పాఠశాలలో మేము యోగాభ్యాసంలో పోటీల్లో గెలిచాము. మీ పాఠశాలలో నిర్వహించే వివిధ పోటీలను గురించి తెలపండి. బ్యాడ్మింటన్, రన్నింగ్ రేస్, మీ యోగా, చెస్, వాలీబాల్, స్విమ్మింగ్ వీటిల్లో పోటీల్లో నిర్వహిస్తారు ప్రతి సంవత్సరము. ఆలోచించండి, చెప్పండి, రాయండి. ఒక్కొక్క వాక్యంలో సమాధానంలో రాయండి. అవార్డుల ప్రక్రియ ముఖ్య ఉద్దేశమేమి? జిల్లాలో ఇన్స్పైర్ అవార్డుల ప్రక్రియ ప్రారంభమైంది. ఈ ప్రక్రియ ముఖ్య ఉద్దేశము విద్యార్థులకు డబ్బు ఇచ్చి ఏదైనా ప్రాజెక్టును లేదా నమూనాను రూపొందింపచేసి భావి శాస్త్రవేత్తలుగా ఎదగడానికి స్ఫూర్తిని కలిగించుట. ఇది కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి పథకము. అవార్డుకు ఎన్నికైనటువంటి విద్యార్థులు వారు ప్రాజెక్టులను ఎక్కడ ప్రదర్శించాలి? అవార్డుకు ఎన్నికైన విద్యార్థులు పాఠశాల నుండి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. అవార్డుకు ఎన్నికైనటువంటి విద్యార్థులకు 5,000 రూపాయల డబ్బు చెక్కు రూపంలో అందుతుంది. ఆ డబ్బుతో నమూనాను, ప్రాజెక్టులను తయారు చేసి జిల్లా స్థాయిలో జరిగే ఇన్స్పైర్ అవార్డుల ప్రదర్శన ఉత్సవాల్లో ప్రదర్శించవలసి ఉంటుంది. న్యూటన్ దేని గురించి ఆలోచించాడు? ఒకరోజు న్యూటన్ చెట్టు కింద కూర్చొని ఉండగా ఆకాశం అనేది కాయ రూపంలో చెట్టు మీద నుండి భూమి మీద పడింది. వెంటనే ఆయనకు ఒక మంచి ఆలోచన వచ్చింది. కాయ చెట్టు మీద నుండి భూమి మీదనే ఎందుకు పడాలి, ఆకాశం వైపే పైకి ఎందుకు పోకూడదు అని ఆలోచించాడు. నోబెల్ తమ్ముడు ఏ విధంగా మరణించాడు? ఒకనాడు ఫ్యాక్టరీకి పోవడము ఆలస్యమైంది. అంతకు ముందే ఆయన తమ్ముడు ఫ్యాక్టరీకి వెళ్ళి ఉన్నాడు. దురదృష్టవశాత్తు పేలుడు జరిగే ఫ్యాక్టరీ పేలిపోయింది. నోబెల్ వెళ్లే లోపల ఈ సంఘటన జరిగింది. నోబెల్ తమ్ముని మరణానికి చింతించాడు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకం ఏది? జిల్లాలో ఇన్స్పైర్ అవార్డుల ప్రక్రియ ప్రారంభమైంది. ఈ ప్రక్రియ ముఖ్య ఉద్దేశము విద్యార్థులకు డబ్బు ఇచ్చి ఏదైనా ప్రాజెక్టును లేదా నమూనాను రూపొందింపచేసి భావి శాస్త్రవేత్తలుగా ఎదగడానికి స్ఫూర్తిని కలిగించటము. ఇది కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి పథకం. న్యూటన్ గమన సూత్రాలను ఎలా ఆవిష్కరించగలిగాడు? న్యూటన్ మహాశయుని గురించి మీరు వినే ఉంటారు. ఒకరోజు న్యూటన్ చెట్టు కింద కూర్చొని ఉండగా ఆకాశం అనేది కాయ రూపంలో చెట్టు మీద నుండి భూమి మీద పడింది. వెంటనే ఆయనకు ఒక మంచి ఆలోచన వచ్చింది. కాయ చెట్టు మీద నుండి భూమి మీద కాకుండా ఎందుకు పడాలి, ఆకాశం వైపు పైకి ఎందుకు పోకూడదు అని ఆలోచించాడు. సరైనటువంటి సమాధానాలు గుర్తించి రాయండి. దువ్వూరు మండలం ఉన్నటువంటి జిల్లా కడప జిల్లా. అవార్డుల గురించి విద్యార్థులకు తెలియజేసిన వారు తరగతి ఉపాధ్యాయులు. రాష్ట్ర స్థాయి అధికారి నోబెల్ కనిపెట్టింది డైనమైట్.
నోబెల్ వర్ధంతి డిసెంబర్ 10. ఈ ఖాళీలను పూరించండి. అవార్డుకు ఎన్నికైన విద్యార్థులకు 5,000 రూపాయలు డబ్బు రూపంలో చెక్కు రూపంలో అందుతుంది. మీరు న్యూటన్ మహాశయుడు గురించి విని ఉంటారు. న్యూటన్ గమన సూత్రాలు ఆవిష్కరించగలిగాడు. ఆల్ఫ్రెడ్ ప్రతిదీ పరిశీలించే తత్వం కలవాడు. ఆల్ఫ్రెడ్ తన అన్వేషణ ద్వారా డైనమైట్ను కనుక్కున్నాడు. భాషను తెలుసుకుందాము. గీత గీసిన పదాలు ఏ భాష భాగాలో రాయండి. మీరు న్యూటన్ మహాశయుడు గురించి విని ఉంటారు. మీరు అనేటువంటి సర్వనామము. కాయ చెట్టు మీద నుండి భూమి మీద పడింది. కాయ నామవాచకము, పడింది క్రియ. ఆయన ఒకరోజు చెట్టు క్రింద నిల్చుని ఉన్నాడు. ఆయన సర్వనామము. అవార్డుకు ప్రతిభావంతుల్ని ఎంపిక చేసి దరఖాస్తు పంపారు. ప్రతిభావంతులు విశేషణము, పంపారు క్రియ. వాక్యాంగాలను రాయండి. న్యూటన్ చెట్టు క్రింద కూర్చున్నాడు. న్యూటన్ కర్త, కూర్చున్నాడు క్రియ, చెట్టు క్రింద అనేది కర్మ. మనము రెండవ క్వశ్చన్లో సగమే చెప్పాము. దాని ఫలితంగా వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన న్యూటను గమన సూత్రాలు అనేటువంటిది ఆవిష్కరించగలిగాడనమాట న్యూటన్. మూడవ ప్రశ్న, రెండవ ప్రశ్నకి ఆన్సరు పూర్తయింది. నోబెల్ డైనమైట్ను కనుగొనడానికి కారణమైనటువంటి పరిస్థితులు తెలపండి. ఫ్యాక్టరీ ప్రేలిపోయిందని అధైర్యపడలేదు. ప్రేలుడు కారణాన్ని అన్వేషించాడు. చివరకు ఆ అన్వేషణ ద్వారా డైనమైట్ కనుక్కున్నాడు. ప్రేలుడు ద్వారా ఆయనకు అన్వేషించిన ఆలోచన అనేటువంటిది వచ్చింది అనమాట. నోబెల్ బహుమతులు ఏ ఏ రంగాల్లో లభిస్తాయి? నోబెల్ చనిపోయాక ఆయన పేరు మీదన నోబెల్ వర్ధంతి ఆయన డిసెంబర్ 10న తేదీన శాంతి, సాహిత్యము, భౌతిక రసాయన శాస్త్రాలు, వైద్యశాస్త్రము, ఆర్థిక శాస్త్రము మొదలగు రంగాల్లో నోబెల్ బహుమతులు ఇస్తున్నారు. ఈ బహుమతుల యొక్క విలువ 13.5 లక్షల అమెరికన్ డాలర్లు. ఇక్కడ మనం వచ్చేసి న్యూటన్ గమన సూత్రాలను ఆవిష్కరించగలిగాడు. ఇక్కడ వచ్చేసి మనము క్రియలు వాక్యాంగాలను గురించి తెలుసుకోబోతున్నాము. న్యూటన్ వచ్చేసి కర్త, ఆవిష్కరించాడు క్రియ, గమన సూత్రాలు అనేటువంటిది కర్మ. నోబెల్ ప్రేలుడు కారణాన్ని అన్వేషించాడు, క్రియ అన్వేషించాడు, ప్రేలుడు కారణాన్ని కర్మ, నోబెల్ అనేటువంటి కర్త. జయరామయ్య గారు ప్రతిభావంతుల్ని ఎన్నిక చేశారు, క్రియ ఎన్నిక చేశారు. జయరామయ్య గారు కర్త, ప్రతిభావంతుల్ని కర్మ. క్రింది పదాలకు సొంత వాక్యాలు ఉపయోగించి రాయండి. పరిశీలించు, మా ఊరిన పరిశీలించుటకు అధికారులు మంత్రులు వచ్చారు. అన్వేషించు, ప్రతిరోజు ఏదో ఒక విషయం పైన అన్వేషిస్తూ ఉండాలి. స్ఫూర్తి కలిగించు, ఎందరో మహాత్ములు పుస్తకాలను చదువుతున్నప్పుడు స్ఫూర్తి కలుగుతుంది. ప్రదర్శించు, మా ఊరిలో చాలామంది గారడీ విద్యలను ప్రదర్శిస్తూ ఉంటారు ఏదైనా సంత జరిగినప్పుడు. ఆవిష్కరించు, శాస్త్రవేత్తలు మన కోసము ఎన్నో విషయాలను ఆవిష్కరించారు. ఇక్కడ సామాన్య సంయుక్త వాక్యాలను గుర్తించి రాయండి. అవార్డుకు పాఠశాల నుండి ఒక అమ్మాయి ఒక అబ్బాయి దరఖాస్తు పెట్టుకోవాలి. సంయుక్త వాక్యము. కాయ చెట్టు మీద నుండి భూమి మీద పడింది. వెంటనే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. సంయుక్త వాక్యము. నోబెల్ ప్రతీది పరిశీలించేటువంటి తత్వము కలవాడు. సామాన్య వాక్యము. అవకాశం అనేది ఎప్పుడూ రాదు, వచ్చినప్పుడు అందుకోవాలి. సంయుక్త వాక్యము. చదవండి, తెలుసుకోండి. శాస్త్రవేత్తలు పరిశోధనలు, వాళ్ళు చేసిన పరిశోధనలు ఏంటనేది తెలుసుకుందాము. న్యూటన్ గురుత్వాకర్షణ శక్తి లేదా భూమి ఆకర్షణ శక్తిని తెలుసుకున్నారు. అలెగ్జాండర్ గ్రహాంబెల్ టెలిఫోన్ కనుక్కున్నారు. ఆల్ఫ్రెడ్ నోబెల్ వచ్చేసి డైనమైట్ని కనుక్కున్నారు. లూయి బ్రెయిల్ బ్రెయిల్ లిపి, మార్కోని రేడియోని కనుక్కున్నారు.